అలాగే మేడం, ఒకటి మీ పేరు రావడంతో ఎప్పుడు కూడా జూనియర్ ఎన్టీఆర్ గారి గురించి ఎక్కువ కామెంట్స్ వస్తూ ఉంటాయి. మీరు ఆయన రాజకీయ జీవితం మీద గతంలో చేసిన కొన్ని కామెంట్స్ కానీ అవన్నీ కూడా. So what's your take on?
అవును, నేను ఎప్పుడు కూడా వారి
అదే, I mean it negative comments కాదు.
రాజకీయ జీవితం గురించి ఒక వ్యక్తి యొక్క ఆలోచన ఎలాగుంటుంది అని నేను ఏమి I cannot predict or I cannot assess anything. But definitely ఏంటంటే మా కుటుంబంలో ఆ తరం పిల్లలందరూ కూడా, అంటే మా
థర్డ్ జనరేషన్.
మా అన్నదమ్ముల పిల్లలు కావచ్చు, లేకపోతే my sisters పిల్లలు కావచ్చు, వారందరూ కూడా ఏ విషయం ఉన్నా they don't hesitate. చిన్నత్తతోటి మేము వెళ్ళి ఏ విషయమైనా మాట్లాడగలం అనేటువంటి ఒక చొరవ వారిలో ఎప్పుడు కూడా వారు చూపిస్తూ ఉంటారు. అండ్ వచ్చి మాతోటి మాట్లాడుతూనే ఉంటారు. అయితే జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడు సినిమా రాజకీయాల్లోకి రావాలి అనేది ఆయన వ్యక్తిగత నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. మా అన్నదమ్ముల పిల్లలు కావచ్చు, లేకపోతే my sisters పిల్లలు కావచ్చు, వారందరూ కూడా ఏ విషయం ఉన్నా they don't hesitate. చిన్నత్తతోటి మేము వెళ్ళి ఏ విషయమైనా మాట్లాడగలం అనేటువంటి ఒక చొరవ వారిలో ఎప్పుడు కూడా వారు చూపిస్తూ ఉంటారు. అండ్ వచ్చి మాతోటి మాట్లాడుతూనే ఉంటారు. అయితే జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడు సినిమా రాజకీయాల్లోకి రావాలి అనేది ఆయన వ్యక్తిగత నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.